టమాటా ధరలు ఒక్కసారిగా పడిపోతున్నాయి. అన్ని ప్రాంతాల్లోనూ కూడా దాదాపుగా 7-8 రూపాయలు దొరికే అవకాశం కనిపిస్తోంది. రైతు బజార్లో అయితే కనుక రైతులు నష్టపోకుండా 11 రూపాయలకు మాత్రమే విక్రయిస్తున్నారు. మనకు వెనకాతల డిస్ప్లే బోర్డు కూడా ఉంది, ఇక్కడ మనం చూడొచ్చు. ఆ పైన క్యాప్సికమ్ స్టార్ట్ అయ్యి కిందన ఈ బెండకాయ, దొండకాయ వరకు ఉన్నాయి. అందులో 11 రూపాయలు టమాటాకు సంబంధించిన ధర ఇక్కడ మనం చూస్తున్నాము. ఇది డిస్ప్లే రేటు. ఈ ఒక్కొక్కసారి దీన్ని 10 రూపాయలు కూడా అమ్మే పరిస్థితులు ఉన్నాయని చెప్తున్నారు. మనతో పాటు ఎస్టేట్ ఆఫీసర్ వరహాలు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎందుకు తగ్గిపోయింది ధర, ఎందుకు పడిపోతుంది? ఒకప్పుడు 200 రూపాయలు కూడా ఉన్న పరిస్థితి, సబ్సిడీ కూడా అమ్మేము మనం. సో ఇప్పుడు ఇలా ఎందుకు అయిందంటారు?
ఒకప్పుడంటే మనం లోకల్ పంట ఉండేది కాదు. మనకి మదనపల్లి నుంచి అలాగే కోలారు, ఇతర దేశాల నుంచి మనం తెచ్చుకోవడం, ఇతర రాష్ట్రాల నుంచి మనం తెచ్చుకోవడం జరిగేది. అక్కడి నుంచి ఇక్కడ రావడానికి ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ వేసుకొని ఈ ఖరీదు అన్నది మనకి రేటు ఎక్కువగా పడుతుంది. అయితే ప్రజెంట్ లోకల్ పంట బాగా విపరీతంగా రైతులందరూ కూడా టమాటా ఎక్కువ విచ్చలవిడిగా వేశారు. వేయడం వల్ల ఎక్కువ ప్రొడక్షన్ అనేది మనకి 10 రోజుల నుంచి ఎక్కువ స్టార్ట్ అయింది. స్టార్ట్ అవడం వల్ల ఈ రేటు అమాంతంగా తగ్గడం జరిగింది. మనకి ఎప్పుడు ఉన్న సమస్యే ప్రొడక్షన్ కానీ రైతు ఎక్కువ పండించినట్టయితే ఎక్కువ మనకి ప్రొడక్షన్ వచ్చినట్టయితే రేటు ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. టమాటా ప్రొడక్షన్ ఎప్పుడైతే తగ్గిందో ఆటోమేటిక్గా మనకి రేటు కూడా పెరగడం స్టార్ట్ అవుతుంది. అయితే ప్రజెంట్ మనకి ఇంకొక 20 రోజుల వరకు, 20 నెల రోజుల వరకు ఇలాగే ఉంటుంది సమస్య అంతా కూడా. రైతులు చాలా ఎక్కువ వస్తుంది. రావడం వల్ల బయట మార్కెట్ నుంచి కొనేది కూడా ఆఫ్ చేయడం జరిగింది. రైతులు గిట్టుబాటు ధర కల్పించడం కోసమని మార్కెటింగ్ శాఖ అధికారులందరూ కూడా రైతులు ఎక్కడ కూడా లాస్ అయిపోకూడదన్న ఉద్దేశంతో వాళ్ళ పొలాల్లోకి వెళ్ళి ఎంత పంట పండిస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా కనుక్కొని ఆ పంటని నేరుగా రైతు బజార్లోనే అమ్ముకునే విధంగా, వాళ్ళ గిట్టుబాటు ధర కల్పించే విధంగా కూడా అధికారులందరూ కూడా కృషి చేస్తున్నారు.
సార్, అంటే ఇప్పుడు మనకి కేజీ కొనే దగ్గర 5 కేజీలు, 5 కేజీలు కొనే దగ్గర 10 కేజీలు కొంటున్న వాళ్ళు ఎక్కువ అవుతున్నారు.
అంటే ప్రజెంట్ ఎప్పుడైతే రేటు పడిపోయిందో ఈ పచ్చళ్ళు పెట్టడం అనేది, తర్వాత నిలవ పచ్చళ్ళు పెట్టుకునే టమాటా పెట్టుకోవాల్సిన ఉన్న వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా ఏంటంటే రేటు ఎప్పుడైతే తగ్గిందో ఈ కేజీ ఇంట్లో కొన్న వాళ్ళపై 10 కేజీలు, 5 కేజీలు ఇలా కొనుక్కొని పచ్చళ్ళు పెట్టుకుని దాచుకోవడం అన్నది జరుగుతుంది. ఎప్పుడు ఇదే సీజన్లో వాళ్ళు కొనడం కూడా జరుగుతుంది. ఈ సీజన్కి వచ్చేసరికి రైతుకి చేతికి పంటకు వచ్చేసరికి మనకు రేటు కూడా ఆటోమేటిక్గా డౌన్ అవుతుంది. ఎందువల్లంటే పంట మార్పిడి అన్నది మనకి చాలా తక్కువగా ఉంది. ఒక రైతు పక్క రైతు టమాటా వేసాడంటే ఆ పక్క రైతు కూడా ఈ టమాటా వేసి నేను కూడా టమాటా వేస్తాననేసి ఈ పోటీ పోటీకి వేయడం ఉంటుంది. అదేవిధంగా వర్షాధారంగా పండించే వాళ్ళు కొంతమంది ఉన్నారు, అలాగే బోరుబావుల ద్వారా పండించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎందుకంటే వర్షాధారంగా పండించడం వల్ల ఎంతో కొంత పంట వస్తుంది, ఎంత వచ్చినా సరిపోద్దన్న ఉద్దేశంతో కొంతమంది వేసి ఉంటారు. కొంతమంది ఇదే పనిగా టమాటా పండిస్తే మనకి ఎక్కువ ధరలు ఉంటాయి. లాస్ట్ ఇయర్ కూడా ఎక్కువ ధరలు ఉన్నాయి, 100 రూపాయలు 70 రూపాయలు కూడా మన రైతు బజార్లో అమ్మడం అయిందనే ఉద్దేశంతో రైతులందరూ వేశారు. రైతులు వేయడం వల్ల ఎక్కువ ప్రొడక్షన్ రావడం వల్ల మన ఎక్కువ ప్రొడక్షన్ వచ్చిన తర్వాత కన్జంప్షన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఆ ప్రొడక్షన్ అనేది అందరూ కూడా వినియోగించుకోలేరు కాబట్టి ఈ రేట్ అన్నది ఆటోమేటిక్గా తగ్గింది. ఏదైనప్పటికీ రైతుకి గిట్టుబాటు ధర రావాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం కానీ అలాగే మన మార్కెటింగ్ శాఖ అధికారులు కానీ కృషి చేస్తున్నారు. రాత్రి పగల్లో కూడా నిద్ర లేకుండా రైతుల పొలాల్లోకి వెళ్ళి రైతులు ఏం పండిస్తున్నారు, ఎక్కడ తెస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తుందనే ఉద్దేశంతో కూడా వాళ్ళు రైతు నేరుగా పండించినట్టయితే ఆ పంటను తీసుకొచ్చి రైతు బజార్లో విక్రయించి 11 రూపాయలు అయితే బోర్డు రేటు ఉంటే 11 రూపాయలు వాళ్ళకి గిట్టుబాటు ధర వెళ్ళేలాగా కృషి చేస్తున్నారు. నిన్న అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం నుంచి కొత్తూరు గ్రామం నుంచి మనకి 9.5 క్వింటాల్స్ తెచ్చి రైతు బజార్లో అమ్మడం జరిగింది. అమ్మేసి నేరుగా రైతుకే మనం అమౌంట్ కూడా పంపించడం జరిగింది. అలాగే ఎటువంటి ఎక్కడ ఏ రైతు కూడా లాస్ అయిపోకూడదన్న ఉద్దేశంతోనే ఈ వినియోగదారులు కూడా ఈ టమాటాను విచ్చలవిడిగా కొనుక్కొని ఈ చౌకగా దొరికినప్పుడే మీరు ఎక్కువగా యూటిలైజ్ చేసుకోవాలి, పచ్చళ్ళు పెట్టుకోవడం కానీ వినియోగదారులు అందరూ కూడా తీసుకోవాలనే ఉద్దేశంతో మేము రోజు రోజు కూడా వాళ్ళు వినియోగదారులు చైతన్యం చేయడం జరుగుతుంది. అయితే రైతు లాస్ అయిపోకూడదనే ఉద్దేశంతోనే రైతు బజార్లో నేరుగా అమ్ముకోవడం ఇది ఒక ప్లాట్ఫామ్. రైతు బజార్ అనేది ఒక ప్లాట్ఫామ్. అదే బయట అమ్ముకున్నట్టయితే వాళ్ళకి నచ్చినట్టు అడుగుతారు. 10 రూపాయలు ఉన్నది 5 రూపాయలు కూడా అడగొచ్చు. రైతు బజార్లో గవర్నమెంట్ నిర్ణయించిన ధర అనేది ఉంటుంది. 11 రూపాయలు అంటే 11 రూపాయలకి అమ్మాలి. 11 రూపాయలకు 1 రూపాయి అమ్మకూడదు, 1 రూపాయి ఎక్కువ అమ్మకూడదు, తక్కువ అమ్మకూడదు. అలాంటప్పుడు ఏంటంటే 11 రూపాయలు ఎప్పుడైతే అమ్మారో వాళ్ళు గిట్టుబాటు ధర వచ్చినట్టే అర్థమవుతుంది. అదే ఈ టమాటా తీసుకెళ్ళి మన రోడ్డు మీద లేకపోతే సంతల్లో పెట్టామనుకోండి, 11 రూపాయలది కూడా 5 రూపాయలకో 3 రూపాయలకో 4 రూపాయలకు అడుగుతారు, రైతులు లాస్ అయిపోతారు. ఈ ఉద్దేశంతోనే ఎవరు కూడా బయట అమ్ముకోకూడదు. ఎక్కడ పంట పండినా, ఏ రైతు దగ్గర పంట పండినా, మీ పక్క రైతులు చూడ పంట పండినా సరే మన రైతు బజార్ కార్డులు ఉన్న రైతులు తీసుకొచ్చి అమ్మి వాళ్ళకి సహాయపడండి అని కూడా ఇప్పుడు ప్రజెంట్ ఉదయమే 9:30కి మీటింగ్ పెట్టి అందరికీ కూడా మన మార్కెటింగ్ శాఖ కమిటీ సెక్రటరీ గారి మీటింగ్ పెట్టి కూడా చెప్పడం జరిగింది రైతులందరికీ.
సార్, ఇప్పుడు రైతులు ఎవరు ఉన్నారా మనకు అందుబాటులో? వాళ్ళకి సంబంధించి అంటే అక్కడి నుంచి మనకు తెస్తున్నారు, అంటే చోడవరం చుట్టుపక్కల ప్రాంతాలు అని చెప్తున్నారు కదా, ఇక్కడ రైతులు ఎవరున్నారు మన దగ్గర అందుబాటులో?
మనకి ఇక్కడ టమాటా ఎక్కువ ప్రొడక్షన్ వచ్చేదల్లా కూడా సబ్బవరం మండలము, అలాగే మన పాయకరావుపేట మండలం కూడా తుని, అన్నవరం నుంచి కూడా మనకి హోల్సేల్ మార్కెట్కి వస్తుంది. అలాగే రైతులు నేరుగా కూడా తెచ్చిన మన రైతు బజార్లో కూడా అమ్ముతున్నారు. సబ్బవరం మండలం, సరే కేకోటపాడు మండలము, పెందుర్తి, ఈ మండలాలన్నింటిలో కూడా మనకి ఎక్కువ టమాటా ప్రొడక్షన్ అనేది ఈ మధ్యకాలంలో ఈ 10 రోజులనే స్టార్ట్ అయింది.
ఓకే, ఇక్కడ రైతులు ఉన్నారు రహాగా చెప్పినట్టు. బ్రదర్, ఎందుకు తగ్గుతుంది? చుట్టుపక్కల మండలాల్లో పంట ఎక్కువ పండుతుందా, దిగుబడి ఎక్కువ అవుతుందా? సో మనం ఇక్కడ నికరంగా ఉన్న రేటు రైతులకు లాస్ అవుతుందా లేకపోతే వినియోగదారులకు లాభం అవుతుందా?
ఈ ఉత్తరాంధ్రలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ డెల్టా భూములు తక్కువ అండి. మెట్టి ప్రాంతాలు అవడం వల్ల సీజనల్గా ఎప్పుడూ కూడా మనకి 9వ నెలలో నారుమళ్ళు వేసి 10, 11లో వీళ్ళు పంట స్టార్ట్ చేయడం వల్ల ఈ కూలింగ్ సీజన్కి అంతా టమాటీ, క్యాబేజీ, కాలీఫ్లవరు విస్తారంగా పండుతుంది. కాబట్టి మనకు ఉత్తరాంధ్రకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే మనకి లేనప్పుడు, ప్రొడక్షన్ లేనప్పుడు ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి సరుకును తీసుకొచ్చి విశాఖపట్నం లాంటి సిటీల్లో అమ్మడం వల్ల వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. అదే విశాఖపట్నంలో లోకల్ రైతులకి ఇదే టమాటీ, కాలీఫ్లవర్, క్యాబేజీ పండినప్పుడేమో మనకి అవుట్ ఆఫ్కి వెళ్ళడానికి సోర్స్ లేదు, ఎక్కడిది అక్కడే తినాలి. కాబట్టి ఈ పాపులేషన్కి పండే పంటకి అధికం అయిపోవడం వల్ల పూర్తిగా రేట్లు డౌన్ అయిపోతున్నాయండి. దానికని గవర్నమెంట్ ఏదో ఈ రైతు బజార్లో రైతులు ఉన్నారు, రైతుల దగ్గర వేరే రైతులు కూడా తెచ్చి అమ్ముకోండి అని అంటున్నారు. కానీ ఈ రోజుల్లో రైతులు అలా పక్క రైతు కూడా తెచ్చి రైతు బజార్లో అమ్ముకోవడానికి ట్రాన్స్పోర్టేషను, లేబర్ ఛార్జీ, ఉపాధి హామీ పనుల వల్ల లేబర్ రాకపోవడం, వాళ్ళు కటింగ్ చేసి తెచ్చుకుంటే ఇక్కడ వర్కౌట్ కాకపోవడం వల్ల కొంతమంది రైతు బజార్ అందుబాటులో రైతులైతే యాక్చువల్గా పాడవుతున్నారు. దీనికి గవర్నమెంట్ ఇది కాకుండా ఇంకా ఏదైనా ప్రత్యామ్నాయంగా ఆలోచించి ఈ సీజన్లో రైతులకి మేలు జరిగేలాగా ఏమైనా ప్రయత్నం చేస్తే దానివల్ల ఉపయోగం ఉంటుంది. ఇది మనకి డెల్టా భూములు కాకపోవడం వల్ల, వర్షాధారం పంటలు అవ్వడం వల్ల ఈ సీజన్లో ఉత్తరాంధ్ర రైతులు కొద్దిగా లాస్ పోవడం అనేది జరుగుతుంది.
Thank you. మనం చూడొచ్చు బ్యాక్గ్రౌండ్లో టమాటాలు కొంటున్నారు, అయిపోతున్నాయి కూడా. దాదాపుగా ఉదయం దాదాపుగా ఒక టన్ను దగ్గర టమాటాలు అయితే దిగుబడి ఇక్కడికి వచ్చాయి, రైతు బజార్లోకి వచ్చినాయి. ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతం అయితే చూస్తే కనుక టమాటాలన్నీ కూడా అందుబాటులో ఉన్నట్టు చెప్తున్నారు. ఏదైనప్పటికీ కూడా టమాటా ధరలు పెరుగుతున్న కారణంగా రైతు బజార్లో రైతులకు లాభం లేదు కానీ వినియోగదారులకు లాభం ఉందని మాత్రం చెప్పవచ్చు. ఏదైనప్పటికీ ఈ తక్కువ ధరలో ఉన్నప్పుడు మాత్రం వినియోగదారులకు బాగా లబ్ధి చేకూరుతుంది. కాబట్టి వాళ్ళు ఎవరైనా వచ్చి టమాటాలు తక్కువ ధర కొనుక్కొని నిలవ పచ్చళ్ళు పెట్టుకోవచ్చు, ఏమైనా పచ్చళ్ళు కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వినియోగదారులకు లాభం తప్ప రైతు ఒక రకంగా చెప్పాలంటే దిగాలుగా ఉన్నాడనే చెప్పాలి.